నటనలో టాలెంట్ చూపించాల్సిన ఓ నటి దొంగతనంలో టాలెంట్ చూపించింది. ఏకంగా కేజీ బంగారం కొట్టేసి గోవాలో కులికేందుకు వెళ్లింది. చివరకు పోలీసులకు చిక్కి కటకటాల పాలైంది. ఇంతకీ ఎవరా నటి? దొంగతనం చేయాల్సిన అవసరం ఎందుకొచ్చింది? విశాఖకు చెందిన ఈ బొద్దుగుమ్మ యువర్స్ లవింగ్లీ, the trip movies లో హీరోయిన్ గా నటించింది. ఆ తర్వాత అవకాశాలు రాకపోవడంతో రీల్స్, వీడియోలు చేసుకుంటూ అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తోంది. ఈ క్రమంలో విశాఖకు చెందిన రిటైర్డ్ పోస్టల్ ఉద్యోగి ప్రసాద్ కుమార్తెతో పరిచయం పెంచుకుంది. ఓ షార్ట్ ఫిల్మ్ ఆడిషన్లో మొదలైన ఈ స్నేహం తరచూ ఇంటికి వెళ్లే వరకు వచ్చింది. ఆ చనువుతో ఇంట్లో పరిసరాలన్నీ స్కాన్ చేసిన సౌమ్యకు ఇంట్లో ఉన్న బంగారు నగలపై కన్నుపడింది. వాటిని ఎలాగైనా కొట్టేయాలని నిర్ణయానికి వచ్చిన ఈ నటి అవకాశం కోసం ఎదురుచూస్తుంది. అదను చూసి కిలోకు పైగా బంగారం కొట్టేసి కూల్గా గోవాకు చెక్కేసింది సౌమ్య. ఓ వివాహ వేడుకకి వెళ్లాలని ప్రసాద్ కుటుంబం భావించింది. కానీ ఇంట్లో చూస్తే నగలు కనిపించడం లేదు. దీంతో షాక్కి గురైన ప్రసాద్ కుటుంబం పోలీసులకు సమాచారం అందించింది. ఇంటికి వచ్చిన వాళ్లందరి వివరాలను పోలీసులకు వివరించారు. దీంతో రెండు బృందాలుగా విడిపోయిన పోలీసులు అనుమానితులపై ఆరా తీశారు. ముగ్గురిని అదుపులోకి తీసుకుని విచారించగా హీరోయిన్ సౌమ్య శెట్టి బండారం బయటపడింది.